Hi, hello, welcome to Maguva channel. మహాకుంభమేళాలో ఒక్కసారిగా సోషల్ మీడియాను షేక్ చేసిన అమ్మాయి మొనాలీసా మనందరికీ సుపరిచితమే. ఈ 16 ఏళ్ల మధ్యప్రదేశ్ బ్యూటీ ప్రయాగ్రాజ్లో రుద్రాక్ష మాలలు, పూసల దండలు అమ్ముతూ ఉండగా ఒక నేటిజన్ తీసిన వీడియోతో రాత్రికి రాత్రి వైరల్ అయింది. ఆమె ఆకర్షణీయమైన తేనెకళ్ళు, చిరునవ్వు, సింపుల్గా ఉండే స్వచ్ఛమైన అందంతో నెట్టింట్లో స్టార్ అయిపోయింది. జాతరలో పూసలు అమ్మే అమ్మాయి నుంచి ఓవర్ నైట్ సెన్సేషన్గా మారింది. దీంతో బాలీవుడ్లో ఛాన్స్ కొట్టేసింది. కానీ సినిమా తెరపైకి వచ్చేందుకు టైం పట్టేలా ఉంది. ఆ లోపు ఈ అమ్మడు ఇటీవల ఒక మ్యూజిక్ వీడియోలో నటించింది. అది రీసెంట్గా యూట్యూబ్లో రిలీజ్ అయ్యి రచ్చ చేస్తుంది. ఉత్కర్ష్ సింగ్తో కలిసి మొనాలీసా ఆ సాంగ్లో చిందులేసింది. అయితే తాజాగా ఈ చిన్నదానికి సంబంధించిన ఓ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. అందులో లెహంగాలు హీరోయిన్స్ను ఏమాత్రం తీసిపోని అందంతో దర్శనమిచ్చింది. అలాగే నవ్వుతూ ఫొటోస్కి స్టిల్స్ ఇచ్చింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారగా నేటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. పూసలమ్మే దాన్ని హీరోయిన్ చేశారు కదరా అయ్యా అని, ఈ తొండమొహంది ఎలా నచ్చిందిరా మీకు అని, ఛీ ఏం బాలేదు, ఆమె కంటే తెలంగాణ ఆంధ్ర అమ్మాయిలు బాగుంటారు అని, పాపను ఎంత నలిపారు అంటూ బూతుల కామెంట్స్ చేస్తున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.